రాజేంద్రస్మ గారి ఆదేశానుసారం కలెక్టర్ గారు ఈ క్వారీస్ పైన ఒక టాస్క్ ఫోర్సు ఏర్పాటు చేయడం జరిగింది ఇందులో ఆర్డీఓ గారు డిఎస్పి అసిస్టెంట్ డైరెక్టర్ ఆఫ్ మైన్స్ అండ్ జియాలజీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ ఇరిగేషన్ మున్సిపల్ అధికారులు తహసీల్దార్ అందరూ కూడా ఈ కమిటీల మెంబర్స్ ఈ కమిటీ ఏర్పాటు చేసి ఇప్పటికీ ట్వంటీ డేస్ కావస్తుంది ఇప్పటి వరకు రెండు పెద్ద పెద్ద లొకేషన్స్లో లక్డారంలో ఉన్నటువంటి థర్టీ సెవెన్ మైన్స్ కాజుపల్లిలో ఉన్న ఫార్టీ వన్ మైన్స్ మొత్తం సెవెంటీ ఎయిట్ మైన్స్ ఇప్పటి వరకు పరిశీలించడం జరిగింది అధికారులు వారి యొక్క నిబంధనలకు అనుసరించి ఏడీ మైన్స్ గారు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అండ్ సర్వే డిపార్ట్మెంట్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ అండ్ ఆర్టీఓ వాళ్ళు కూడా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఒక ఇంటిగ్రేటెడ్గా ఈ ప్రతిరోజు ఇదే కార్యక్రమం చేస్తున్నాం ఇప్పటి వరకు ఇందులో ఈ తీసుకున్నటువంటి చర్యల కారణంగా సంతోష్ శాండ్ అండ్ మినరల్స్ ఆల్రెడీ క్లోజ్ చేయడం జరిగింది దాంతోపాటు ఇంకొక ఐదు నాలుగు మైన్స్ను కూడా క్లోజ్ చేయడానికి ఆర్డర్స్ వచ్చినాయి అవి ఎంఎస్ ఆస్ట్రోక్ మైనింగ్ లిమిటెడ్ ఎల్ఎల్పి లక్డారం ఖాడా మైనింగ్ లారా స్టోన్ క్రషర్స్ రామా స్టోన్ క్రషర్స్ అని ఈ క్లోజర్స్ ఆర్డర్ కూడా రావడం జరిగింది ఇమ్మీడియట్ తక్షణమే వీటికి సంబంధించిన ఎలక్ట్రిక్ కనెక్షన్ డిస్కనెక్ట్ చేయడం అక్కడ ఎటువంటి ఆపరేషన్స్ లేకుండా కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఈ పేపర్స్ కూడా సబ్మిట్ చేస్తాం ఇది పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ వాళ్ళు ఆర్డర్స్ క్లోజర్ ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది పొల్యూషన్ కంట్రోల్ బోర్డు క్లోజ్ చేసుకో క్లోజ్ చేయమని ఆర్డర్స్ ఇస్తారు ఆర్డర్స్ కూడా ఆల్రెడీ ఇంప్లిమెంటేషన్ కావడం జరిగింది ఇది మళ్ళీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ తరుపతి ఉత్తర్వులు వచ్చేంత వరకు ఇవన్నీ క్లోజ్గా ఉంటాయి మొత్తం ఇప్పటివరకు ఐదు మైనల్ క్లోజ్ అయినాయి వీటితో పాటు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు లకడారంలో ట్వంటీ టూ మైన్స్ సంబంధించిన ఒక సవివరమైన రిపోర్టు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళకి ఇచ్చారు ఇక్కడ ఉన్నటువంటి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గీత గారు అదేవిధంగా ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ పాతక్ గారు ఈ కాజుపల్లిలో ఉన్నటువంటి థర్టీ ఎయిట్ మైన్స్ సంబంధించిన ఒక సవివరమైన రిపోర్టు కూడా పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకు సబ్మిట్ చేశారు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వీటిపైన విచారణ చేసి తగు చర్య తీసుకోవడం అనేది జరుగుతుంది అది త్వరలో ఒక నుంచి కూడా మనకు ఆర్డర్స్ రావడానికి అవకాశం ఉంది అదేవిధంగా మైన్స్ అండ్ జియాలజీకి సంబంధించిన వాళ్ళు ఇప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి ఏడీ గారు కావచ్చు డిడి గారు కావచ్చు ఆరు మైన్స్కి సంబంధించిన వాటిపైన షోకా నోట్స్ ఇవ్వడం జరిగింది అది త్వరలో వీటి మీద కూడా నిర్ణయం తీసుకోవడానికి అవకాశం ఉంది అది షోకా నోటీస్ మన డీడీ గారు ఇచ్చింది వెంకటేష్ గౌడ్ కురి గంగోత్రి మెటల్ ఇండస్ట్రీస్ రాక్స్ అండ్ మినరల్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఇవన్నీ కాజిపేళ్ళలో ఉన్నాయి వీటితో పాటు డీడీ గారు కూడా షోకాజ్ నోటీస్ ఇవ్వడం జరిగింది అరుణా స్టోన్ క్రషర్స్ అండ్ రిల్లీ మిక్స్ ప్రైవేట్ లిమిటెడ్ అనే వారికి డీడీ గారు షోకాజ్ నోటీస్ ఇచ్చారు మొత్తం సిక్స్ వాటి మీద చాలా సీరియస్గా వాటి మీద షోకాజ్ నోటీస్ ఇచ్చి ఒక ఎంక్వైరీ జరుగుతుంది త్వరలో కూడా కూడా అప్రాపరేట్ ఆర్డర్స్ పాస్ చేయడం జరుగుతుంది అటు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఇటు మైన్స్ డిపార్ట్మెంట్ అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించి ఇప్పటి వరకు లక్డారంలో ఫోర్ క్రషర్ సంబంధించి ఎక్సెస్ ఎక్స్టెంట్లో అది క్వారీ జరుగుతున్న కారణంగా ఐదు క్వశ్చర్ల పైన కేసెస్ బుక్ చేశాం అదేవిధంగా కాజీపల్లిలో ఎనిమిది క్వశ్చర్ల పైన కూడా కేసెస్ బుక్ చేయడం జరిగింది ఎఫ్ఐఆర్ కూడా అయినాయి వాటికి నోటీసెస్ ఇచ్చి అది క్లోజెస్ ప్రాసెస్ అనేది అది త్వరలో కూడా కంప్లీట్ చేశాం ట్వంటీ రోజు వాటి సంబంధించిన ఫైనల్ సర్వే ఉంటుంది ఫైనల్ సర్వేలో కూడా అది గవర్నమెంట్ ల్యాండ్లో ఎక్సెస్గా క్వారింగ్ జరిగినట్టయితే ఇమీడియట్గా డీడీ మైన్స్ గారికి రాసి కూడా వాటిని క్లోజ్ చేయడానికి మేము చర్యలు తీసుకోవడం జరుగుతుంది అదేవిధంగా డిస్టిక్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ గారు కూడా ఇప్పటివరకు వరకు సెవెంటీ నైన్ వెహికల్స్ సీజ్ చేశారు దాదాపు ట్వంటీ టూ ల్యాక్స్ ట్వంటీ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ వాటి కింద ఫైన్లా ఫైన్ లాగా తీసుకోవడం జరిగింది సో ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక ఐదారు టీమ్స్ ఏర్పాటు చేశారు వెహికల్స్ ఎక్కడెక్కడ మూవ్ అవుతున్నాయి వెళ్తున్నప్పుడు ఓవర్లోడింగ్ ఉన్నదా నార్మల్గా ఉందా అనేది కూడా చూసి దాని మీద చాలా విజిలెంట్గా ఉండడం జరుగుతుంది సో ఈ మొత్తం యాక్టివిటీతో కొంత ఈ లక్డారము కాజుపల్లి ఈ సంగారెడ్డి సరౌండింగ్స్లో ఉన్నటువంటి యజమానులు నిబంధనల ప్రకారం క్వారీ చేయడానికి చర్యలు తీసుకున్నట్టు కూడా మాకు ఫీడ్బ్యాక్ కూడా వచ్చింది సో ఎటువంటి ప్రశాంతంగా నిబంధనలకు అనుసరించి క్వారీ చేయడం అనేది ఎవరికి కూడా అభ్యంతరం లేదు కానీ నిబంధనలకు లోబడి చేస్తే మాకు కూడా అభ్యంతరం లేదు అందరూ కూడా ఎడ్యుకేట్ చేయడం అంటే ప్రజలను ఎడ్యుకేట్ చేయడం ఇటు ఓనర్స్ని ఎడ్యుకేట్ చేయడం అనేది ప్రధానమైన లక్ష్యం అందులో భాగంగానే కొంతవరకు ఫుడ్స్ అనేటివి కనబడుతున్నాయి అదేవిధంగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నటువంటి మొత్తము సెవెంటీ ఎయిట్ క్వశ్చన్స్ సంబంధించిన ఎంక్వైరీ చేశారు అందులో ఒక ఒక మూడు వయలేషన్స్ అనేది రావడం జరిగింది ఇక్కడ లారంలో వాటికి సంబంధించి వాటి మీద కూడా కేసెస్ బుక్ చేసి ఎఫ్ఐఆర్ బుక్ చేయడం జరిగింది ఎక్కడైతే ఎఫ్టిఎల్ ఎంక్రోచ్మెంట్స్ ఉందో రిమూవ్ రిమూవ్ చేయడం వాటి మీద కూడా కేసెస్ బుక్ చేయడం అనేది అది జరుగుతూనే ఉంది తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించిన నూతనంగా ఈ మధ్య వచ్చిన డిఎస్పి గారు చాలా వీటి మీద చాలా పర్టికులర్గా ఉన్నారు ముఖ్యంగా ఓవర్లోడింగ్ వెహికల్స్ కావచ్చు ఎక్స్పోజివ్స్ కావచ్చు కూడా ఇంకా ఎక్స్పోజివ్ సంబంధించిన టీం ఇప్పటికి కూడా తిరుగుతూనే ఉంది ఫీల్డ్లో ఇప్పుడే డైరెక్టర్ ఆఫ్ మైన్స్ అండ్ సేఫ్టీ వాళ్ళతో కూడా మాట్లాడడం వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నాం ఎక్కడైతే ఎక్స్ప్లోజివ్ సంబంధించినటువంటి నిబంధనలకు విరుద్ధంగా వెళ్తున్నారో ఇప్పటికీ రెండు కేసులు బుక్ చేశారు ఇంకా పూర్తిగా డాటా తీసుకొని దాన్ని అగ్రెసివ్ అవ్వడానికి కూడా డిఎస్పి వారి యొక్క ఆధ్వర్యంలో వాళ్ళ టీమ్స్ పనిచేస్తున్నాయి వాళ్ళకి సపోర్ట్ ఇవ్వడానికి అందరి తహసీల్దార్స్ కూడా అందుబాటులో ఉంటుండ్రు ఇప్పుడు మన డిఎస్పీ గారు దీనికి సంబంధించి కొంత ఎక్స్ప్లెయిన్ ఇక్కడ మన లకడారంలో కానీ కాజుపేలిలోకి సంబంధించినటువంటి ఈ మైనింగ్ సంబంధించి ఒక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయడం జరిగింది అందులో భాగంగానే ఆర్డీఓ గారు కానీ ఇరిగేషన్ మైనింగ్స్ ఇరిగే కన్సర్న్ డిపార్ట్మెంట్స్ అందరితో కలిసి మేము అందరం కూడా రైడ్ చేయడం జరుగుతూ ఉంది అందులో భాగంగానే కాజుపెల్లిలో రైడ్ చేసినప్పుడు వాళ్ళ దగ్గర పర్మిషన్ లేకపోవటంతో ఎక్స్ప్లూజివ్ పర్మిషన్ లేకపోవటంతో రెండు ఎక్స్ప్లూజివ్ సబ్స్టాన్షియల్ యాక్ట్ కింద మనం కేసెస్ బుక్ చేయడం జరిగింది తర్వాత కూడా అట్లే అక్కడ మిగతా చెక్ చేస్తున్నప్పుడు ఈ ఈ లారీలలో ఈ మెటీరియల్ తీసుకుపోతుంటే చెక్ చేస్తే వాళ్ళు కూడా వాళ్ళ దగ్గర ఎలాంటి పర్మిషన్స్ లేవు ఈ రాయల్టీ పెట్టినట్టు కానీ దాని మీద కూడా మనం కేసెస్ కూడా బుక్ చేసింది అందులో ఒక లెవెన్ కేసెస్ బుక్ చేయడం జరిగింది తర్వాత మళ్ళీ కంటిన్యూషన్లో మేము చెక్ చేస్తున్నప్పుడు ఈ ఆర్డీఓ రెవెన్యూ వాళ్ళు కానీ పోలీస్ కానీ చెక్ చేసినప్పుడు కొన్ని ఈ ఎఫ్టీఎల్కి సంబంధించి అక్కడ చెరువు ఉంది చెరువుకు సంబంధించి ఎఫ్టీఎల్లో కూడా కొంత మైనింగ్ చేస్తూ అక్కడ కొంచెం డంప్ చేస్తే అందులో కూడా ఒక మనం ఫైవ్ కేసెస్ రిపోర్ట్ చేయడం జరిగింది ఈ అన్నిటి మీద కూడా మేము సివియర్గా మొన్న కూడా మళ్ళీ చెకింగ్ పెట్టి చెక్ చేస్తే అందులో భాగంగా కూడా ఒక సిక్స్టీన్ వెహికల్స్ని పట్టుకోవటం అందులో ఓవర్లోడ్ కానీ మిగతా నాన్స్ ప్రకారం వాళ్ళు ఫాలో కాకపోవటం వల్ల వాళ్ళ సీజ్ చేసి కోర్టులు డిపాజిట్ చేయడం జరుగుతూ ఉంది ఈ విధంగా ఈ ఇక్కడ జరుగుతున్న ఇల్లు రెగ్యులేషన్స్ అన్నిటికీ కూడా కంట్రోల్ చేయడం కోసం అని మేము కంటిన్యూస్గా రైడింగ్ చేస్తాము అవి అన్నిటి కూడా తొందరలోనే ఇంకా పర్మిషన్స్ కూడా ఏం లేనట్లయితే వాటి మీద మేము లాస్ట్ అంటే ఒక టూ డేస్ క్రితము మా ఇరిగేషన్ వాళ్ళు మా పోలీసు రెవెన్యూ కలిసి కొన్ని ఫారిస్ట్ చెక్ చేస్తే వీళ్ళు కొంత ఈ కుంట ఉంది ఆ కుంటలో కొంత ఎల్లీగల్గా మైనింగ్ చేసినట్టు చేసి కూడా అందులో కొంత డంప్ చేసినట్టు మేము గుర్తించడం జరిగింది దానితోటి ఇరిగేషన్ వాళ్ళు కంప్లైంట్ ఇస్తే వాళ్ళ మీద ఒక త్రీ కేసెస్ రిజిస్టర్ అయ్యారైనాయి అందులో ఒకటి ఆదర్స్ ఆదర్శ్ ఆదర్స్ మీద ఒకటి ఉంది రమణ మెటల్ ఇండస్ట్రీ మీద ఒకటైంది ప్లేస్ సంతోష్ సాండ్ గ్రానైట్ సప్లై వాళ్ళ మీద ఒకటి అయింది ఈ త్రీ పాలసీ మీద మనం కేసెస్ రిపోర్ట్ రిజిస్టర్ చేయడం జరిగింది దాని మీద ఎంక్వైరీ చేసి ఓవరాల్ చాలా స్ట్రిక్ట్గా దీని మీద వర్క్ చేయడం జరుగుతుంది చాలా సీరియస్గా వర్క్ చేస్తున్నాం ఏడి మైన్స్ కావచ్చు ఇరిగేషన్ కావచ్చు పొల్యూషన్ బోర్డు కావచ్చు పోలీస్ కావచ్చు రెవెన్యూ కావచ్చు గత ట్వంటీ డేస్ నుంచి ఇదే వర్క్ మీద ఉన్నాం చాలా మార్పు వచ్చింది ఇంకా కూడా మంచి మార్పు రావాలి క్వారీ యజమానులందరూ కూడా నియమ నియమాలకు అనుసరించి వాటిపై ఆపరేషన్ చేసుకోవాలని సందర్భంగా ఆశిస్తున్నాం ఎవరైనా డివేట్ అయినట్టయితే ఎట్టి పరిస్థితులు కూడా ఉపేక్షించే పరిస్థితి లేదు చట్ట ప్రకారం వారి మీద చర్య తీసుకోవడానికి వీలుంది ఈ టాస్క్ ఫోర్స్ యొక్క యాక్టివిటీస్ ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంటాయి ఇంకా కాజుబల్కి సంబంధించిన కాగానే మొత్తం ఈ డివిజన్లో సంగారెడ్డి డివిజన్లో ఉన్న వాటికి సంబంధించి మిగతా మండలంలో ఉన్న వాటికి సంబంధించి కూడా అనే ఇదే విధంగా మేము కొనసాగిస్తాం కాబట్టి దయచేసి అందరికీ అప్పీల్ చేసేది ఏంటంటే కోరి యజమానులు కూడా మీకు మీ నియమ నిబాలకు అనుసరించి ఆపరేషన్ చేసుకోండి ఎక్కడైనా అతిక్రమిస్తే మాత్రం చట్ట ప్రకారం చర్య తీసుకోవడం జరుగుతుంది థ్యాంక్ యూ వెరీ మచ్